హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు ఫుడ్ వీడియోస్ ఏం లేవు, ఓన్లీ ఫ్యామిలీ వ్లాగ్ అనమాట. మేమైతే వన్ వీక్ అవుతుంది మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి. ఊరికి వచ్చినప్పటి నుంచి మా పిల్లలైతే ఇంకా మా అమ్మ బావి దగ్గరికి వెళ్తుంటే నేను వస్తా నేను వస్తా అని అంటున్నారనమాట. అమ్మకేమో తీసుకెళ్లాలని ఉంది, కాకపోతే ఒడ్లు ఎండ పోయాలి, ఎండలేమో ఫుల్ కొడుతున్నాయి అనమాట. మళ్ళీ తీసుకెళ్ళినా కానీ ఎండ కదా, ఎక్కడ కూర్చోబెట్టినా కానీ పిల్లలకి వడదెబ్బ తాకుద్ది అనేసి తీసుకెళ్ళాలన్నమాట. ఇంక ఈరోజు వెదర్ కూడా కూల్గా ఉందన్నమాట. నేను మా చెల్లె మా పిన్ని పిల్లల్ని తీసుకొని ఇంకా బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదైతే మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర. మా పిన్ని అయితే పూల చెట్లు బాగా పెట్టుద్ది. ఇంకా మల్లె పూలు అయితే మంచిగా పూసినాయి అనమాట. ఇంకా పూలు తెంపుకొని మా నాన్నమ్మ కూడా ఉంటది అనమాట ఇక్కడే. మా నాన్నమ్మని కలిసి కొద్దిసేపు ఇక్కడే ఉండి ఇంకా అందరం కలిసి అయితే బావి దగ్గరికి వెళ్ళినాము. ఇక అమ్మమ్మకి చూడు, అమ్మమ్మకి చూడు, అమ్మమ్మకి చూడు, అమ్మమ్మకి చూడు, ఆయ్ అయింది.
అమ్మమ్మకి చూడు పో, అమ్మమ్మ. ఏం చేస్తున్నావు?
అమ్మ ఇక్కడ నొస్తుంది సారు. డాక్టరు
డాక్టరు
టాబ్లెట్ ఇయ్యవా? టాబ్లెట్ ఇయ్యవా?
ఏమైంది చెప్పు, ఏమైందో చెప్పు.
చెప్పవేంది ఏమైందో?
చెప్తలేడేంది?
రుద్దు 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 డాక్టర్ రుద్దురా.
రుద్దాలి రా ఇట్లా.
వీడేం డాక్టరు రుద్దుతలేడు.
ఏంది? ఏ రా.
తాగుకుంటా తింటాడు.
ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి రాగానే మా పెద్దమ్మ అయితే కొంచెం పిల్లలకి కళ్ళు తీసుకొని వచ్చిందనమాట. కళ్ళు కొంచెం లైట్గా తాగిర్రు పిల్లలు. ఆ తర్వాత ఇంకా బావి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడైతే పాపం కోతి చనిపోయింది అనమాట. పిల్లలు కోతిని చూసి పాపం అనుకుంటా ఇంకా వెళ్తున్నారు. అక్కడ చనిపోయింది. ఇంకా బావి దగ్గరికి అయితే వచ్చేసినాము. మా ఇంటి దగ్గరికి బావి దగ్గర కూడా కొంచెం దగ్గరనే ఉంటది అనమాట. ఒకవేళ మడికట్ల నుంచి కాకుండా రోడ్డు నుంచి పోవాలంటే అదంతా తిరిగేసి వెళ్ళాలి. ఇక్కడ చూడండి మా వాడైతే రాగానే స్టిల్లులు ఇస్తున్నాడు ఫొటోస్ కి. ఇంకా అందులోటి రాగానే కొబ్బరికాయ కూడా దొరికింది అనమాట. చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇంతే అనమాట. కొబ్బరికాయ పడేది అనమాట కింద, దాంట్లో వాటర్ కొబ్బరి తినుకుంటేనే ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుండే మేము సమ్మర్ వచ్చిందంటే.
ఇది వచ్చిందా? వీళ్ళందరూ అయితే కొబ్బరికాయ కోసం ఎదురు చూస్తుర్రు. ఎప్పుడెప్పుడు
కొబ్బరికాయ ఎప్పుడెప్పుడు తినాలా?
చైతి రాను.
ఏ నిజంగా మాకైతే చాలా మెమొరబుల్ అనమాట ఈ మర్రి చెట్టు అయితే. ఇంకా మా కజిన్స్ అందరం కలిసి సమ్మర్ వచ్చిందంటే ఎక్కువ ఇక్కడే టైం స్పెండ్ చేస్తుండే అనమాట. ఆ మర్రి చెట్టుకి ఒక గూటిలాగా ఉండేది. లంచ్ బాక్సెస్ కూడా పెట్టుకొని వచ్చి మరి ఇక్కడే ఈవినింగ్ దాకా నేను ఇక్కడే ఉంటుండే అనమాట. మా ఇల్లు కూడా దగ్గరనే చెప్పినా కదా, వరి చేను కోసినారంటే ఇంకా అటు ఇటు ఊరికే తిరుగుతూనే ఉండేది ఎండల. మర్రి చెట్టుకి ఉయ్యాల కట్టుకొని హండ్రెడ్ హండ్రెడ్ అని ఫిఫ్టీ ఫిఫ్టీ అని మస్తు గమ్మత్తు ఊగుతుండే ఉయ్యాలైతే.
మస్తు తీయ ఉంటుంది.
తింపుతాయే. వీడు ఒక తొర్రలా ఉండేది, అలా టిఫిన్ బాక్స్ పెట్టుకునేదానే.
దగ్గరే వద్దు.
ఉయ్యాల జంపాల.
ఏడవకు ఇక. నెక్స్ట్ నువ్వే. చినుకులు వస్తున్నట్టున్నాయిగా.
మళ్ళా నెక్స్ట్ నువ్వు.
కింద పడేసా. కూరగాయలు ఎవరు.
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుండే మర్రి చెట్టు అంటే ఇంకా దయ్యాలు దయ్యాలే గుర్తొస్తుండే అనమాట. చిన్నగా ఉన్నప్పుడు గాలి, మర్రి చెట్టు, ఇప్పుడు కూడా అట్లనే ఉంది కదా వెదర్ అయితే. మేము వెళ్ళిన టెన్ మినిట్స్కే ఫుల్ గాలి అనమాట. కొంచెం కొంచెం చినుకులు కూడా పడుతున్నాయి. ఇంకా భయానికి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
ఇంకే
మా పెద్దమ్మ వాళ్ళు ఇట్లా వచ్చి గడ్డి వాము మీద పట్టాలు ఇట్లా కప్పేస్తున్నారు అనమాట.
Mutton leg piece అన్నాడు. అరే దివ్య, దివ్య పిన్ని ఏదో అధ్యక్షులు ఉంటారు చూడే, లీడర్కి లీడర్. టైర్ కొట్టొస్తలేదు బాబు.
చేస్తే మళ్ళీ తెచ్చి గుడ్డు పెడుతుంది అది. మళ్ళీ ఈ తాత అది ఎక్కి దున్నుతాడు.
మా నాన్నమ్మ ఇక్కడ ఎందుకు సీరియస్ అవుతుందంటే, మా తమ్ముడు ఇక్కడ పిట్టది ఇది ఉంది కదా గూడు, అందులో గుడ్లు ఉన్నాయి అనమాట. దాన్ని ఊకే తీస్తూ ఉన్నాడంట, అందుకే సీరియస్ అవుతుంది.
విని తీసుకో, విని తీసుకోవే.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఇంకెవరికైనా చైల్డ్హుడ్ మెమోరీస్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.